హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను మీకు కొత్తిమీర టమాటా చట్నీ ఎలా చేయాలో చెప్తాను. ఒక పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో పప్పు దినుసులు వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనికి కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనికి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే దా అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పక్కకి తీసేయాలండి. మిక్సీ జార్లోకి తీసేసుకొని దానిలోనే కొంచెం ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలు నేను ఒక పావు కేజీ పైన తీసుకున్నానండి. ఎందుకంటే నాకు దోశకి రోజు చట్నీ అవసరం అవుతుంది. సో అలా తీసుకున్న టమాటా ముక్కలు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. దోశ దోశ పిండి చూడండి, ఇప్పుడే మిక్సీ పెట్టాను అనమాట. చాలా అంటే చాలామంది కాసేపు బయట నుంచి ఫ్రిడ్జ్లో పెడతాను. చూడండి, అలా ఉండాలి కన్సిస్టెన్సీ. టమాటా ముక్కలను కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేసుకోవాలండి. అందులో వేసుకున్న తర్వాత చూడండి అలా మగ్గిపోవాలి. మగ్గితే చింతపండు కూడా కొంచెం నాన్ నానుతుంది అందులో. తర్వాత టమాటాలు కూడా మగ్గుతాయండి. ఇవి మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న ఒక మిక్సీలో ఒక రెండు రౌండ్స్ తిప్పాలండి. తిప్పిన తర్వాత టమాటా గుజ్జు అనేది అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ పెట్టేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన టమాటా చట్నీ, కొత్తిమీర టమాటా చట్నీ రెడీ అండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.